Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో, ఆ మాటకు వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతంలో రైతుల్ని సహకార సంఘాలుగా ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది 60వ దశకంలోనే ప్రారంభమైంది. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు, ప్యాక్స్ అంటాం వాటిని. ఆ రూపంలో దాదాపు లక్షలాది మంది రైతుల్ని సహకార సంఘాల్లోకి తీసుకొచ్చారు. ప్యాక్స్ యాక్ట్ ప్రత్యేకంగా ఉండేది. ఆ చట్టం కింద ఆ సంఘాలన్నీ ఏర్పడినాయి. ప్రభుత్వం సహకారం అందించింది. ఆ సహకార సంఘాలు రైతులకు సంబంధించినటువంటి అనేక సమస్యలకి పరిష్కారంగా కూడా ఉండేవి. చాలా సందర్భాల్లో ఆ సహకార సంఘాలు విత్తనాలు అమ్మేవి, ఎరువులు అమ్మేవి, అట్లాగే రైతులకు కావలసినటువంటి రుణాలను ఇచ్చేవి. అట్లాగే ఆ సహకార సంఘాలే రేషన్ షాపులను కూడా నడిపేవి. కాలక్రమంలో ఆ సహకార సంఘాల్లో రాజకీయ పార్టీల ఆధిపత్యం పెరిగింది, పెత్తనం పెరిగింది, జోక్యం పెరిగింది. దానివల్ల కంప్లీట్గా అది రాజకీయ చట్రంలో ఆ సంఘాలన్నీ ఇరుక్కుపోయి రైతుల్లో ఆసక్తి కూడా పూర్తిగా తగ్గిపోయింది. రైతులకు సేవలు అందించడం కూడా చాలా వరకు తగ్గిపోయింది. కేవలం ధాన్యం సేకరణ కేంద్రాలుగా అవి మిగిలిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి నేపథ్యంలో 2013లో కంపెనీల చట్టంలో చేసినటువంటి ఒక సవరణతో రైతులు ఉత్పత్తిదారుల కంపెనీలుగా ఏర్పడడానికి అవకాశం వచ్చింది. యూపీఏ ప్రభుత్వ కాలంలోనే ఆ చట్టం వచ్చింది. ఆ చట్టం కింద 2015 నుంచి ప్రారంభించి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ కూడా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అంటాం మనం, FPOలు అంటాము, అవి రావడం ప్రారంభమైంది. రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అనేటువంటిది సాధారణంగా జనరిక్గా వాడేటువంటి భాషే కానీ ఆ సంఘాలని రెండు పద్ధతుల్లో రిజిస్టర్ చేస్తారు. ఒకటి సహకార చట్టాల కింద, సహకార సంఘాల చట్టం కింద రిజిస్టర్ చేసుకోవచ్చు. రెండోది కంపెనీల చట్టం కింద రిజిస్టర్ చేసుకోవచ్చు. పరస్పర సహాయ సహకార సంఘాలు అనేటువంటిది మ్యాక్స్ చట్టం కింద 95 నుంచి రాష్ట్రంలో ఏర్పడుతున్నాయి. ఇప్పుడు ములకనూరు లాంటి సంఘాలు, సహకార సంఘాలు దాని కిందనే ఉన్నాయి. కానీ ఈ కంపెనీలు ఏర్పాటు చేసుకునే చట్టం వచ్చిన తర్వాత నాబార్డు సంస్థ తెలంగాణలో దాదాపు 300-400 FPOల్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి సహకారం అందించింది. ఈ సహకార సంఘాలు ఒక్కొక్కసారి 5 గ్రామాల మధ్యలో ఉన్నాయి, కొన్నిసార్లు ఒక మండలంలో 10 గ్రామాల మధ్యలో కూడా ఉన్నాయి. ఈ సహకార సంఘాల సంఖ్య అంటే కంపెనీల చట్టం కింద ఏర్పడినటువంటి సహకార సంఘాల సంఖ్య, అట్లాగే కోఆపరేటివ్స్ చట్టం కింద ఏర్పడిన సహకార సంఘాల సంఖ్య చాలా పెరుగుతూ వచ్చింది. దాదాపు ఇప్పుడు అన్ని చట్టాల కింద కలిసి ప్యాక్స్ చట్టం కింద అయితే ఒక 800 పైన సహకార సంఘాలు ఉన్నాయి, మ్యాక్స్ చట్టం కింద సహకార సంఘాలు ఉన్నాయి. ఈ కొత్తగా వచ్చిన కంపెనీల చట్టం కింద కూడా ఇంకొక 600-700 కంపెనీలు ఏర్పడి ఉన్నాయి.
ఇవి రైతులు కూడా 1000 రూపాయలు వాటా ధనాన్ని చెల్లించి ఈ సంఘాల్లో సభ్యులుగా చేరారు. ఒక్కొక్క సంఘంలో 300 మంది ఉన్నారు, ఒక్కొక్క సంఘంలో 1000 మంది కూడా సభ్యులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ వీడియో నేను చేస్తున్నది ఎందుకంటే ఈ సంఘాలు ప్రస్తుతం ఒక ప్రత్యేక సమస్యని ఎదుర్కొంటున్నాయి. సాధారణంగా రైతులు సహకార సంఘంగా ఏర్పడి వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు చేసుకోవడము, ప్రభుత్వ పథకాలను కూడా వాళ్ళ సంఘాల ద్వారా అమలు చేయించుకోవడానికి ప్రయత్నించడము అనేది జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా స్థానికంగా సభ్యులుగా ఉన్నటువంటి రైతులకు లాభం అవుతుంది. ఆ సంఘాలు కూడా వాళ్ళ సిబ్బందిని పోషించుకోవడానికి అవకాశం వస్తుంది. కానీ తెలంగాణలో ఇప్పుడు రైతు ఉత్పత్తిదారుల కంపెనీలు ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య ఏమిటంటే, గత 5 సీజన్లుగా, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి ప్రారంభించి ఇప్పటి వరకు కూడా 5 సీజన్లుగా కొన్ని FPOలు ధాన్యాన్ని సేకరిస్తున్నాయి. ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ వాళ్ళు FCI కోసం ధాన్యాన్ని సేకరిస్తున్నారు ప్రతి సీజన్లో. ఈ సహకార సంఘాలు పౌర సరఫరాల శాఖ కోసం ధాన్యాన్ని సేకరిస్తున్నాయి. ఈ ధాన్యాన్ని సేకరించి ఇచ్చినప్పుడు ధాన్యానికి సంబంధించిన అమౌంట్ మొత్తంగా రైతుల అకౌంట్లో నేరుగా వేస్తారు వాళ్ళు. ఈ సహకార సంఘాలకి కమిషన్ ఇస్తారు. ఈ కమిషన్ అనేటువంటిది వాళ్ళ సహకార సంఘాలు నిర్వహించుకోవడానికి, వాళ్ళ సిబ్బంది వేతనాలను చెల్లించడానికి ఉపయోగించుకుంటారు. కానీ విషాదం ఏమిటంటే గత 5 సీజన్లుగా పోయిన ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వంలో 2 సార్లు సేకరించిన సందర్భంలో కానీ ఈ సహకార సంఘాలకి రావాల్సిన కమిషన్ ఇంతవరకు రాలేదు. ఈ సహకార సంఘాల్లో వాటాధనంగా ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా ఈ సహకార సంఘాలు ఈ సేకరణ సమయంలో ఖర్చు పెట్టుకున్నాయి. అంటే CEOకు జీతం ఇవ్వడానికి, అకౌంటెంట్కి జీతం ఇవ్వడానికి, లేదా ఆఫీస్ రెంట్ కట్టుకోవడానికి, లేదా సేకరణ సమయంలో అయ్యేటువంటి ఖర్చులకి తమ బ్యాంకు ఖాతాల్లో ఉన్నటువంటి నిల్వలన్నింటినీ కూడా అవజేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో మేము కొన్ని FPOs దగ్గరికి వెళ్ళి అధ్యయనం చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఇదే, 5 సీజన్లుగా మాకు కమిషన్ రాలేదు అన్నారు. ఒక్కొక్క సహకార సంఘం, ముఖ్యంగా FPO, సుమారుగా 5-6 లక్షల రూపాయలు, 7 లక్షలు కూడా ఇట్లా పెట్టుబడి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ డబ్బులు ప్రభుత్వం ఇస్తే కానీ, ఈ ప్రభుత్వం కమిషన్ రూపంలో ఇస్తానన్న డబ్బులు ఇస్తే కానీ వాళ్ళ సహకార సంఘాల CEOలకి, స్టాఫ్కి జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితి ఉంది, వాళ్ళు రెంట్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇతర ఏ కార్యక్రమాలైనా తీసుకోవాలంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొంత వేగంగా స్పందించి ఈ FPOలకు ఇవ్వాల్సినటువంటి కమిషన్ డబ్బుల్ని వేగంగా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చాలాసార్లు కాంట్రాక్టర్లకి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మించిన కాంట్రాక్టర్లకి మొబిలైజేషన్ అడ్వాన్సుల పేరుతో కానీ, లేదా పాత బకాయిల పేరుతో కానీ వందల కోట్లు చెల్లిస్తున్నది మనం చూస్తున్నాం. కానీ ఈ రైతు సహకార సంఘాలకి రావాల్సినటువంటి కనీసం 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే ఆ సంఘాలు పూర్తిగా ఇబ్బందుల్లో ఉంటాయి. వాళ్ళ జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ కార్యక్రమాలు ఆగిపోతాయి. రైతు సహకార సంఘాలన్నీ మళ్ళీ తిరిగి మూతపడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది.
ఈ ఒక్క అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వేగంగా స్పందించాలనేది మేము కోరుతున్నాం. రెండవది ఏంటంటే, రైతులకి సీజన్ వచ్చినప్పుడు జనరల్గా మార్క్ఫెడ్ సంస్థ, తెలంగాణ మార్కెటింగ్ ఫెడరేషన్ అనేటువంటిది మార్క్ఫెడ్ అంటాము. వాళ్ళు ఎరువుల్ని కంపెనీల నుంచి కొని మార్క్ఫెడ్ సంస్థ సహకార సంఘాల ద్వారా రైతులకి అమ్మడానికి ఇస్తుంది. అయితే సహకార సంఘాలన్నీ మార్క్ఫెడ్లో భాగంగా ఉన్నాయి. వాళ్ళకి ఎరువుల్ని వాళ్ళ డిపోల నుంచి, మార్క్ఫెడ్ డిపోల నుంచి సహకార సంఘాలకి నేరుగా రవాణా చేస్తుంది మార్క్ఫెడ్. సహకార సంఘాల మీద ట్రాన్స్పోర్ట్ భారం పడదు. కానీ ఈ FPOలు కనుక వాళ్ళు ఎరువుల దుకాణం పెట్టి వాళ్ళ సభ్యులకు ఎరువులు అమ్ముకోవాలనుకున్నప్పుడు మార్క్ఫెడ్ సంస్థ నేరుగా వాళ్ళకి రవాణా చేయటం లేదు. కొన్నిసార్లు అసలు వాళ్ళకి ఎరువులు లేవని చెప్తున్నారు, మీకు ఇవ్వలేమని చెప్తున్నారు. ఒకవేళ ఉన్నా కూడా మీరు మా డిపో దగ్గరకు వచ్చి ఒక 100 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు, 100, 200 కిలోమీటర్లు దూరంలో ఉండేటువంటి డిపో దగ్గరకు వచ్చి అక్కడి నుంచి మీరే తెచ్చుకోవాలనేటువంటి కండిషన్ కూడా FPOలకు చెప్తున్నారు. దానివల్ల వాళ్ళు తక్కువ రేటుకే ఎరువుల్ని రైతులకు అందించాలని అనుకుంటున్నా కూడా ఆ ట్రాన్స్పోర్ట్ భారం వల్ల వాళ్ళు ఎరువుల వ్యాపారం ఈ FPOలు చేయలేనటువంటి పరిస్థితి FPOల దగ్గర మాకు కనపడింది. అందుకని మేము కోరుతున్నది ఏంటంటే, మార్క్ఫెడ్ అనేటువంటిది సహకార సంఘాల యొక్క సమాఖ్య కాబట్టి FPOలను కూడా స్పష్టంగా మార్క్ఫెడ్ తన సభ్యులుగా చేర్చుకోవాలి. ఆ సంఘాలు ఎరువుల దుకాణాలకు కూడా ఎరువుల్ని ఫ్రీగా రవాణా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు వాళ్ళు కూడా ఆ సంఘాలకు కొంత 10 రూపాయలు 20 రూపాయలు ప్రతి బస్తా మీద వాళ్ళకి మిగలడానికి అవకాశం ఉంటుంది. రవాణా ఖర్చుల భారం వాళ్ళ మీద తగ్గుతుంది. ఈ రెండు అంశాలు అయితే మాకు ఇమీడియట్గా రైతు సహకార సంఘాలన్నీ కోరుతున్నాయి. ఒకటి, FCI కోసం ఏదైతే ధాన్యం సేకరించారో ఆ ధాన్యం కమిషన్ రావాల్సి ఉంది, అది వెంటనే చెల్లించాలి. అట్లాగే మార్క్ఫెడ్ ద్వారా ఎరువుల సరఫరా ఏదైతే జరుగుతుందో అది రైతుల కంపెనీ ఉన్నటువంటి గ్రామాలకి నేరుగా వాళ్ళ కార్యాలయానికి చేర్చే విధంగా మార్క్ఫెడ్ బాధ్యత తీసుకోవాలి. ఎట్లాగో ఆ రూట్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకి ఎరువులు వేయడానికి మార్క్ఫెడ్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. దారిలోనే ఉండేటువంటి FPO దగ్గర కూడా వాళ్ళ షాపులకు కూడా ఎరువులను సరఫరా చేయాల్సిన బాధ్యత ఉందనేటువంటిది మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ ప్రత్యేకమైన సందర్భంలో, సీజన్ ప్రారంభమైనటువంటి సందర్భంలో రైతు ఉత్పత్తిదారుల కంపెనీలు నిలదొక్కుకోవడానికి వీలుగా ఈ రెండు చర్యలు వెంటనే చేపట్టాలనేది మేము కోరుతున్నాం.